హైదరాబాద్, జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదు. భక్తి శ్రద్ధలకు నిదర్శనంగా హైదరాబాద్లోని వసంతపురి కాలనీలో నివసిస్తున్న పిల్లలు లేని దంపతులు టి కనకదుర్గా ప్రసాద్ మరియు టి సునీతాదేవి తమ నివాసాన్ని తిరుమల శ్రీవెంకటేశ్వర స్వామి ఆలయానికి దానం చేశారు. ఈ దంపతులు రెండు వందల యాభై స్క్వేర్ యార్డ్ల విస్తీర్ణంలో ఉన్న తమ డబుల్ బెడ్రూమ్ ఇంటిని దాదాపు పంతొమ్మిది లక్షల రూపాయలు విలువలో శ్రీ వెంకటేశ్వరునికి నిధిగా ఇవ్వాలని నిర్ణయించారు. వారు సిద్ధం చేసిన ఈ పత్రాన్ని ఇటీవల తిరుమలలోని టిటిడి అదనపు కార్యనిర్వాహక అధికారి చె వెంకయ్య చౌదరికి అందజేశారు. ఈ దాతత్వ చర్యపై టిటిడి అధికారులు ప్రశంసల జల్లు కురిపించారు. భక్తుల భక్తి ఎంత స్థాయిలో ఉంటుందో ఇది చూపుతుందన్నారు. సంతానం లేనివారు భౌతిక ఆస్తిని దైవికంగా వినియోగించాలనే ఆత్మీయ తపనకు ఇది ప్రతీకగా నిలిచింది. ఈ దంపతులు మనకి సంతానం లేకపోయినా భగవంతుడికి ఇల్లు అంకితమిస్తే మన జీవితానికి అర్థం దొరుకుతుంది అని పేర్కొన్నారు. ఇది ఒక ఆధ్యాత్మిక నిర్ణయం అని వారు అన్నారు. ఇలాంటి దాతలు అందిస్తున్న విరాళాలు ఆలయంలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలకు ఉపయోగపడతాయని T T D vigilance chief Shri Naresh Kumar తెలిపారు. ప్రతిరోజు సుమారు నలభై ఐదు లక్షల రూపాయలు వ్యయంతో లక్షలాది మంది భక్తులకు అన్నదానం నిర్వహించడం వంటి సేవలకు ఇది ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ అపూర్వ దాతత్వ చర్య తిరుమల ఆలయం భక్తుల జీవితాల్లో ఎలాంటి గాఢమైన సంబంధం కలిగి ఉందో తిరిగి రుజువు చేసింది. ఈ దంపతుల భక్తి ఇతర భక్తులకు కూడా స్ఫూర్తిగా నిలవనుంది.